హలో నమస్తే friends, welcome to Deviji channel. ఈరోజు స్వర్ణగిరి నాలుగో వీడియో చూస్తున్నాం ఫ్రెండ్స్. మేమైతే దేవుణ్ణి దర్శనం చేసుకుని లోపల నుంచి ఇలా వచ్చి ఫోన్ ఇక్కడ పెట్టినాము కదా ముందు వెళ్ళేటప్పుడు, అది అయితే తీసుకుని నేనైతే ఇలా వీడియో తీసిన ఫ్రెండ్స్. బాబు వాళ్ళు అక్కడ కొబ్బరికాయ కొట్టడానికి వెళ్ళారు. మా ఆరాధ్య పాప నేను ఇక్కడ నిలబడి ఇలా వీడియో తీసుకుంటున్నాము. చూడండి, పబ్లిక్ ఇంకా చాలా ఎక్కువ ఉన్నారు ఈ గుడికి. సాయంత్రం పూట ఎక్కువ వస్తారంట. లైటింగ్లో చాలా బాగుంటుంది. అది కాకుండా ఇప్పుడు మైకల్లో చెప్పారు ఏమని అంటే, దేవునికి సిక్స్ ఓ క్లాక్ దీపాలు పెట్టిన తర్వాత దేవునికి హారతి ఇస్తారంట. వాటర్లో పడుకున్న దేవుడి దగ్గరికి వెళ్ళి హారతి అనేది ఉంటుందంట, హారతి ఇచ్చేది. అయితే ఇప్పుడు వీళ్ళందరూ అక్కడికి వెళ్ళిపోతారనమాట. ఇప్పుడు చూడండి, సెల్ఫీలు తీసుకునే వాళ్ళు సెల్ఫీలు, ఎవరు సందట్లో వాళ్ళు ఉన్నారు, వీడియోలు తీసుకునే వాళ్ళు వీడియోలు. ఇక్కడ చూసిన పబ్లిక్కే ఉంది. ఈ స్వర్ణగిరి దేవస్థానము ఎన్నో రోజులు పెట్టి అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇది స్టార్టింగ్ అయినప్పటి నుంచి మా వాళ్ళు అయితే కొబ్బరికాయ కొట్టి ఇలా వస్తున్నారు హ్యాండ్ వాష్ చేసుకోవడానికి. అక్కడ పక్కకి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి పైప్ లైన్స్ పెట్టారు, కుళాయిలు పెట్టారు. అక్కడ హ్యాండ్ వాష్ చేసుకుని వస్తారు. చూడండి, హైమా అయితే ఇక్కడ నిలబడింది. శ్రీధర్ అక్కడ చే హ్యాండ్ వాష్ చేసుకుంటున్నాడు. ఎన్నో రోజులు పెట్టి ఎదురు చూసిన స్వర్ణగిరి దర్శనం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. దేవుడు చాలా బాగున్నాడు. లోపల గుడి కూడా చాలా విశాలంగా చాలా బాగుంది. ఈ దేవుణ్ణి దర్శించుకోవాలనుకున్న వాళ్ళు విజయ్ రండి ఫ్రెండ్స్, దర్శించుకోండి, ఆ దేవదేవుని ఆశీస్సులు పొందండి. మేమైతే బయటకు వచ్చినాక అప్పటి వరకు నా దగ్గరే ఉంది పాప. అయితే వాళ్ళ డాడీని పిలిచింది, అయితే ఎత్తుకోలేదని చెప్పి అలిగింది. వాళ్ళ మమ్మీ దగ్గర ఉంది ఇప్పుడు. వాళ్ళ మమ్మీ దగ్గర నుంచి ఇంకా డాడీ రామ్మా అంటే అప్పుడు వెళ్ళింది. పిలిస్తే ఎత్తుకోలేదని చెప్పి అలిగిందనమాట. ఇప్పుడైతే మేము కింద ఉన్న వాటర్లో ఉన్న దేవుడి దగ్గరికి ఇలా వెళ్ వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ కూడా వేడి అనేది ఇంకా తగ్గలేదు ఫ్రెండ్స్, చాలా వేడి ఉంది. సిక్స్ అవర్స్ ఉంది కానీ వేడి అనేది ఇంకా తగ్గలేదు. అయినా కూడా ప్రజలు ఆ వేడిని ఏమాత్రం లెక్క చేయకుండా ఇలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ చిన్న చిన్న గుళ్ళు చాలా ఉన్నాయి. ఈ పబ్లిక్ ఎక్కువ ఉండడం వల్ల మేమైతే వెళ్ళలేదు. చూడండి, ఇంకా సూర్యుడు కిందకి అస్తమిస్తున్నాడు, కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇగో పబ్లిక్ అంతా ఇగో ఇలా మెట్ల నుంచి కిందకి వెళ్ళాలి ఫ్రెండ్స్. అక్కడ దీని చుట్టూ ఈ వాటర్ చుట్టూ రెండు అంతస్తుల బిల్డింగ్ ఉన్నాయి. ఈ బిల్డింగ్ల నిండా మొత్తం పబ్లిక్ అనేది నిండిపోయింది.
చూడండి, మేమైతే ఇలా వెళ్తున్నాము. ఇంకా సిక్స్ వస్తుంది కదా, దేవునికి హారతి ఇస్తారని అన్నారు. మేమైతే ఇలా వెళ్తున్నాము ఇప్పుడు. ఈ వీడియో నచ్చితే మీరు ఒకసారి లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి. మిగతా వీడియో తర్వాత పెడతా ఫ్రెండ్స్. ఎంతవరకు అయితే ఇప్పుడైతే పెట్టడం జరిగింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. మేము ఒక ఫైవ్ మినిట్స్ ఇక్కడ కూర్చుందామని చెప్పి ఇక్కడ కూర్చున్నాము. చూడండి, మొత్తం పబ్లిక్ ఎలా నిండిపోయారో. ఇక్కడ ఇప్పుడు బాగుంటుందంట, పంతులు వచ్చి హారతి ఇస్తారంట. చూద్దాం మనం కూడా.